తెలుగుదేశం పార్టీ ఏదైతే ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ సూపర్ సిక్స్ దాదాపు మెజారిటీ హామీలన్నీ కూడా నెరవేర్చినటువంటి సందర్భంగా కూటమి ప్రభుత్వం అధినేత చంద్రబాబు నాయుడు గారు అదే రకంగా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేస్ కూడా కూటమికి జరిగినటువంటి ఎమ్మెల్యేస్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు అదే బీజేపీ పార్టీ ఫ్లోర్ లీడర్స్ కావచ్చు మంత్రులు కావచ్చు అందరూ కూడా ఈ నెల పదో తారీఖున అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ప్రోగ్రాము నిర్వహిస్తున్నాం దీనికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పది నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ రోజున మీటింగ్ హాజరు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాను దీనికి సన్నాహక సమావేశంగా ఎనిమిదో తారీఖున సోమవారం పీవీఆర్ ఫంక్షన్ హాల్లో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనరల్ బాడీ అదే రకంగా కూటం పార్టీకి చెందినటువంటి బీజేపీ పార్టీ జనసేన పార్టీ వాళ్ళు అందరూ కలిసి ఒక సన్నాహక సమావేశం ఏర్పరచుకోవాలని చెప్పేసి ఆలోచన చేసిన వాటి వల్ల తెలియజెప్తాము ఆహ్వానిస్తాము కూటమిని పార్టీకి చెందినటువంటి నాయకులని పదా కార్యకర్తలని కూడా తద్వారా పదో తారీఖు జరిగేటువంటి సమావేశానికి పదే నియోజకవర్గం తరువాత కూటం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు అభిమానులు అదే రంగ ప్రజల్ని పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అందరూ హాజరు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాను ప్రత్యేకి పార్టీ ప్రమికులు కూడా పిలుపునిస్తాను అంతేకాకుండా ఇటీవల కదిరి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో చెప్తా దాన్ని గ్రౌండ్ కొట్టేసేదానికి ఒక డెటేషన్ వేసి ఆర్డర్ తెచ్చుకుంటాం కొద్ది వరకు సం ఉపాధ్యాయులు విద్యార్థులు సమాజం సభ్య సమాజం కూడా ఆందోళనకున్నారు మీరేం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు రెవెన్యూ శాఖ వారిని గతంలో మద్దపెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో రెవెన్యూ అధికారులతో లారుచిబడి చేసినటువంటి ఒక కుటిల ప్రయత్నం సపరేషన్ ఆఫ్ ద ఫ్యాక్స్ వాస్తవాలు దాచిపెట్టి ముక్కు పెట్టి ఏదో వీళ్ళకి ఇంకా వీళ్ళ తాతగారి ఆస్తి మాకున్నట్టు అవాస్తవాల్ని వాస్తవాల కింద చిత్రీకరించుకొని ఆర్డర్ తెచ్చుకారు న్యాయస్థానాలు ఎప్పుడు కూడా తప్పులో మీరు తప్పులో పట్టిస్తే ఏదైనా టెంపరీ రిలీఫ్ మీకు వచ్చిండొచ్చు కానీ న్యాయ పోరాటంలో వాస్తవాలన్నీ కూడా వెలుగు తీసినాం కలెక్టర్ గారితో కూడా చేసింది కలెక్టర్ గారు కూడా దాని మీద స్పందించి మొత్తం మీద కలెక్టర్ జరిగింది అది గతంలోనే ల్యాండ్ అక్విజేషన్ ద్వారానే కాలేజ్ వాళ్ళకి అలిమినేట్ చేయడం కూడా జరిగింది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో ల్యాండ్ అక్విజేషన్ యాక్ట్ ప్రకారమే చేసినారు దాన్ని సర్ప్రైజ్ చేసి ఆ వాస్తవాలు దాచిపెట్టి ఈ రకమైనటువంటి తండ్రి నిర్వహించినారు ఆ కాలేజ్ ఒక ఇంచు ఒక ఇంచు భూమి కూడా ఎక్కడికి పోదు అని చెప్పేసి తెలియజేస్తాం అంతేకాకుండా ఇటీవల కాలంలో మున్సిపల్ అధికారులు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళందరూ కలిసి ఒక డ్రైవ్ పెట్టి కొన్ని హోటల్స్లో అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఆహారం తయారు చేయడం ఆహారం సరఫరా చేయడం ఎదుగుతాం ఇది ఒక హాస్పిటాలిటీ ఇండస్ట్రీ సర్వీస్ ఇండస్ట్రీ దీంట్లో ప్రజలు డబ్బులు ఇచ్చి మన దగ్గర సర్వీసెస్ తీసుకుంటా ఉన్నారు ఆ డబ్బుకు సరిపోయినటువంటి నాణ్యమైన ఆహారం కావచ్చు రుచి మాత్రమే కాదు శుచి కూడా ఉండే రకంగా హోటల్స్ నిర్వహించాల్సినటువంటి బాధ్యత హోటల్ మీదే ఉంటుంది అందుకే చెప్తున్నాము హోటల్ వాళ్ళందరికీ కూడా ఏదైనా మీ హోటల్లో అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో మీరు తిండి తిండి పదార్థాలు కానీ లేదంటే ఇతరత్ర హోటల్లో మీరు ఏదైనా అపరిశుభ్రంగా ఉన్నటువంటి పరిసరాలు ఉంటే మాత్రము ఖచ్చితంగా నిబంధనల మేరకు ఇబ్బంది పడతారు ఒక అవకాశంగా నేను తీసుకోండి అలర్ట్ చేస్తున్నాము ఒక స్పెషల్ డ్రైవ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా కనీ అంతేకాకుండా సబ్ అర్బన్ బార్డర్ ఏరియాలు ఎక్కడైతే ఉన్నదో ఇటు ఇటు సైడ్ పోతే పీవీఆర్ కావచ్చు ఇటు సైడ్ పోతే హిందూపూర్ రోడ్డుకు కావచ్చు అదేవిధంగా ఇంకొక పోతే అనంతపూర్ రోడ్డుకి కావచ్చు టీకోట్లు వెలిసినాయి ఏదో టీ కొట్లు నడవాల్సిందే వ్యాపారాలు జరగాల్సిందే ఎవరైనా పోయి పిచ్చపాటి మాట్లాడటానికి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము కల్పించాల్సిందే కానీ ఇవి అసాంఘిక కార్యక్రమాలకు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడేటువంటి వాళ్లకు గంజాయి పెడలర్స్కి ఒక మంచి కేంద్రంగా మారుతున్నటువంటి పరిస్థితులు మా దృష్టికి వస్తూ ఉన్నా మీకు అందరికీ కూడా తెలియజెప్తాను ఒక సామాజిక బాధ్యతను విస్మరించద్దాం టీ వీటిలో టీ వ్యాపారం చేసుకోండి లేదా ఏదైనా స్నాక్స్ వ్యాపారం చేసుకోండి కానీ ఈ రకంగా గంజాయి సేవించే వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళని అక్కడ చేస్తే మాకు తెలియదు అనుకుంటున్నారేమో ఖచ్చితంగా పోలీసు వాటి ద్వారా కూడా ఖచ్చితమైన కఠినమైన చర్యలు ఉంటాయి అప్రమత్తంగా అండి ఇటువంటి వాటిని ప్రోత్సహిద్దని చెప్పని ప్రోత్సహించవద్దని చెప్పేసి కూడా వాళ్ళకి పిలుపునిస్తూ ఉన్నాం ఇది ఒక హెచ్చరికనే మీరు తీసుకుంటే మంచిదని చెప్పేసి కూడా ఉన్నాం కాబట్టి ప్రెస్ మీట్లో మా సమావేశంతో పాటు ఇది కూడా చెప్తాను అంటే మీ సీరియస్నెస్ మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతాము ప్రజలు కూడా మీకు ఇటువంటి కార్యక్రమాలు జరిగితే ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టాం ఒక ఫోటో తీసి వాట్సాప్ మెసేజ్ విల్ రెస్పాండ్ మీరు కాలువలు రాకపోతే మాకు మెసేజ్ పెడుతున్నాం స్ట్రీట్ లైట్ పడకపోతే మాకు మెసేజ్ పెడుతుంది చెత్త చెత్తకపోతే మెసేజ్ పెడుతున్నాం మీరు చెప్పినటువంటి కూడా క్రిమెంట్ చేసి మేము సీరియస్గా చాలా తీవ్రంగానే పరిగణిస్తూ ఉన్నాం మొన్నటి రోజున కమిషనర్ గారికి కూడా చెప్తున్నాం శానిటేషన్లో మనం ఫీలియర్ అవుతున్నా పబ్లిక్ నుంచి గ్రేవెన్స్ వస్తుంది రిపీటెడ్గా నాకు వాట్సాప్ మెసేజ్ వస్తున్నాయి దీని మీద మీరు ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపదిక మీద పనిచేసే విధానంలో మార్పులు తీసుకుని ప్రజల పొందమని చెప్పేసి కూడా తెలియదు అంతే స్థాయిలో ప్రజలు కూడా ఒక బాధ్యత కేవలం మీ పరిసరాల శుభ్రతే కాదు మీ పరిసరాలని మీ పిల్లల్ని మీరు గమనించుకోవాల్సిన బాధ్యత కూడా మిగిలింది తప్పదు పోతా అంటే సంబంధిత అధికారులకు తెలియజేయడం లేదు మాకు తెలియజేయండి ఖచ్చితంగా దాని మీద చర్యలు ఉంటాయి సమాజాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను దీనికి ఎక్కడో వ్యక్తిగత కక్షలు వ్యక్తిగత కారణాలు మాకు ఉండవు మంచి సమాజాన్ని నిర్మించాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉందనేది మీరు మర్చిపోతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను తీయంగల్ అనేది మీరు ఎప్పుడైనా పొరపాటున దొరికిన